అలా అబద్ధమాడడం, ఇలా దొరికిపోవడం మా ఎల్లో మీడియాకి వెన్నతో పెట్టిన విద్య. ఒక్కసారి ఈ వీడియో చూడండి, మీకే మొత్తం అర్థమవుతుంది.
సత్తెనపల్లి పర్యటన ఓ ప్రాణాన్ని బలి తీసుకుంది.
ఓకే,
ఏటుకూరు బైపాస్ దగ్గర జగన్ కాన్వాయ్లోని ఓ వాహనం ఓ వృద్ధుణ్ణి ఢీకొట్టింది. వాహనం ఢీకొట్టిన తర్వాత పట్టించుకోకుండా జగన్ వెళ్లిపోయారు. దీంతో వృద్ధుడు లింగయ్యను పోలీసులు ఆసుపత్రికి తీసుకెళ్లారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతూ లింగయ్య మృతి చెందాడు.
అక్కడ జరిగినది ఏంటంటే A P twenty six C E triple zero one అనే టాటా సఫారీ వెహికల్, అది కాన్వాయ్ వాహనం కాదు, ఒక ప్రైవేట్ వెహికల్. అది కాన్వాయ్ వాహనం కాదు, ఒక ప్రైవేట్ వెహికల్. దాంట్లో తగిలి కిందకి పడిపోయారు. దానిపైన వెహికల్ షోల్డర్లో ఎక్కడం జరిగింది.
ముందుగా మృతి చెందిన వారి కుటుంబ సభ్యులకు మనందరి తరపున ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాము. తప్పులు జరుగుతాయి, మనం ఏదైనా చెప్పినప్పుడు తెలియకోకుండా తప్పులు జరుగుతాయి. కానీ కరెక్ట్ చేసుకోవాల్సిన బాధ్యత కూడా ఉంది కదా. గుడ్డ కాల్చి మొఖానేస్తాం, తుడుచుకోండి అనడం ఎంతవరకు సమంజసం? ఇలా అబద్ధాలు చెప్పడం, అలా దొరికిపోవడం అంటే వీళ్ళ ఉద్దేశం ఏంటంటే, సరే రాష్ట్రంలోని ఒక పది మంది అయినా మన అబద్ధాన్ని నిజం అనుకోకపోతారా అనే ఒక స్ట్రాంగ్ ఫీలింగ్. పైగా ఇలా అబద్ధాలు చెప్పినందుకు డబ్బులు వస్తుంటే ఇంకా వాళ్ళు అబద్ధం చెప్పుకోకుండా ఎందుకుంటారు? అంటే సిగ్గు అనే పదానికి వాళ్ళకి, అంటే మా బూత్ కిట్కి అసలు డిక్షనరీలో అర్థమే లేదు, బూత్ కిట్ డిక్షనరీలో.